ఇప్పుడు లాస్ట్ 1 మంత్గా కూడా రామ జన్మభూమి, అదేవిధంగా వికసిత్ భారత్ ఎప్పుడైతే మోడీ గారు ప్రచారంలోకి వచ్చాయో ప్రజల్లో చాలా చైతన్యం వచ్చిందండి. ఇప్పుడు మేము ప్రతి గ్రామం తిరుగుతున్నాం.
మాతరం మాతరం, జై శ్రీరామ్.
నా పేరు సరిపల్లి అచ్యుత రామ్మోహన్. నేను నా ఎడ్యుకేషన్ వరకు వస్తే BTech, MTech, MBA from IIM Visakhapatnam. నేను ఇప్పుడు నా ప్రస్తుతం కెపాసిటీ నేను భారతీయ జనతా పార్టీ విశాఖపట్నం లోక్సభ పార్లమెంట్ కన్వీనర్గా ఉన్నాను. ఈరోజు జనవరి 27వ తారీఖుని, ఈయన లాస్ట్ మంత్ జనవరి 27వ తారీఖుని నన్ను రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు విశాఖపట్నం పార్లమెంట్ కన్వీనర్గా అపాయింట్ చేసి రేపు జరగబోయే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో విశాఖపట్నం లోక్సభకి ఓవరాల్గా ఇక్కడ 7 అసెంబ్లీలకి మానిటర్ చేసుకుంటూ, 7 అసెంబ్లీ కన్వీనర్లతో పాటు సమన్వయం చేసుకుంటూ, శక్తి కేంద్ర ప్రముఖులు, బూత్ ప్రముఖులు, మండల మరియు డివిజన్ అధ్యక్షులతో ఇదంతా మా టీము. ఈ టీంతో వర్క్ చేసుకుంటూ ప్రధానంగా ఎలక్షనీరింగ్ మరియు జాయినింగ్స్ ఈరోజు అంటే ఇప్పుడు ఈ రోజు నుంచి ఇంకా మొత్తం అందుకని మన పార్లమెంట్ ఆఫీస్ని కూడా పార్లమెంటు ఎన్నికల కార్యాలయం కింద మార్చడం జరిగింది. ఈ కార్యాలయాన్ని ప్రధానంగా చేసుకుని ఈ కార్యాలయం ద్వారా ఇక్కడి నుంచి నేను మొత్తం పార్లమెంట్ అంతా వర్క్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా రేపు జరగబోయే ఎన్నికలు, ఎలక్షనీరింగు, కింద స్థాయి నుంచి పార్టీని పటిష్టం చేయడం, బూత్ లెవెల్ కార్యకర్తలని, బూత్ ప్రెసిడెంట్లని, శక్తికేంద్ర ప్రముఖుల్ని, అదేవిధంగా మండల మరియు అసెంబ్లీ కన్వీనర్లతో సమన్వయం చేసుకుంటూ వాళ్ళందరి చేత కలిసి పనిచేయడం అనేది ముఖ్య ఉద్దేశం. విశాఖపట్నం కానీ చూస్తే కనుక మనకి 80,000 పైచీలకు యాక్టివ్ మెంబర్షిప్ ఉందండి. ఇంకా అదే కాకుండా మాకు ఈ మొన్న మేము పల్లెకి పోదాం అనే కార్యక్రమం గత వారం చేయడం జరిగింది. దాంట్లో కూడా ప్రతి పల్లెటూరికి వెళ్ళినప్పుడు ముఖ్యంగా విశాఖపట్నంలో అయితే ఎస్కోటాలో పల్లెలు ఎక్కువ ఉన్నాయి, మండలాలు ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా అక్కడ 5 మండలాలు, ఇక్కడ 3 మండలాలు భీమిల్లో. ఈ 8 మండలాల్లో మా మొత్తం ముఖ్య నాయకులు కూడా ప్రతి గ్రామానికి వెళ్ళి పర్యటన చేయడం జరిగింది. అందులో ఒక్కొక్క గ్రామానికి 20కి తగ్గకుండా మాకు కార్యకర్తలు లభించారు. 20తో మేము కమిటీలు వేసాం, గ్రామ కమిటీలు. ఇంత మునుపు లోగడ గ్రామానికి 5గురు 6గురు ఉండడం జరిగింది. గ్రామ గ్రామం తిరుగుతున్నప్పుడల్లా కూడా మేము ఇప్పుడు ఇక్కడ లోకల్ పార్టీలకి భిన్నంగా మేము మోడీ గారు మా ఇంట్లో మనిషి అతనని చెప్పాలన్నట్టు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పేర్లు ఇచ్చి మేము పనిచేస్తాం భారతీయ జనతా పార్టీకి, మాకు ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. మిగతా ఏ పార్టీకి వెళ్ళి ఆ పార్టీ వాళ్ళకి వెళ్తే ఈ పార్టీ, ఈ పార్టీకి వెళ్తే ఆ పార్టీ వాళ్ళు మమ్మల్ని వ్యతిరేకిస్తారు. కానీ మోడీ గారి పార్టీకి వస్తే మమ్మల్ని ఎవరు వ్యతిరేకించరు. మా ఇంట్లో పిల్లలు చదువుతున్నారు, చదువుకున్న పిల్లలు చెప్తున్నారు మనం మోడీ గారి పార్టీలో జాయిన్ అవ్వాలి, మనం బీజేపీలో జాయిన్ అవ్వాలి అని చెప్పి అలా పల్లెటూరులో గ్రామీణ ఇల్లిటరేట్ ఆ స్త్రీలు కూడా మోడీ గారికి అంత ప్రాముఖ్యత ఇచ్చి చాలామంది మాకు పేర్లు ఇస్తున్నారు. చాలామంది మేము తిరుగుతామండి, మీ జెండా మోస్తామని చెప్పి స్వచ్ఛందంగా చాలామంది ఇంటి మీద కమలం గుర్తులు వేయించుకున్నారు, పెయింటింగ్స్, వాల్ పెయింటింగ్స్. చాలా చోట్ల మీరు గ్రామాల్లో తిరిగితే ఎస్కోట్లో కానీ మీరు భీములో కానీ తిరిగితే మీకు కనిపిస్తాయి ఇవన్నీ కూడా. చాలా అద్భుతమైన రెస్పాన్స్ వస్తుంది ఇప్పుడు.
DNS report, Sairam CVS, Visakhapatnam.